2026 జనవరి నుండి డిసెంబర్ వరకు మీన రాశి వారికి వారి సంవత్సర ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మీన రాశికి అధిపతి గురుగ్రహం. మీన రాశిలో పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా ఈ యొక్క సంవత్సర ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మీన రాశి వారికి రాబోయే 2026వ సంవత్సరం అనేది కొత్త అధ్యాయాన్ని ప్రారంభించబోతుంది. సో ఇది మీన రాశి వారికి గొప్ప మలుపునిచ్చే సంవత్సరం అని చెప్పాలి. గత 3 ఏళ్లుగా మీరు ఎదుర్కొన్న కష్టాలు ఏవైతే ఉంటాయో, ముఖ్యంగా ఏంటంటే మానసిక ఒత్తిడులు, కుటుంబ విభేదాలు, ఆర్థిక ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇప్పుడు వెనక్కి తగ్గుతాయి అని చెప్పాలి. ఆ చీకటి కాలం ముగిసి కొత్త కాంతి, కొత్త శక్తి మీ జీవితంలోకి ప్రవహించబోతుందండి. So be positive, be energetic. గురుగ్రహం మీ పక్షాన ఉండటం వల్ల 2026వ సంవత్సరంలో శుభ ఫలితాలు రాబోతున్నాయి. అయినా 4,